ఏ దేశమేగినా ఎందుకాలిడినా పొగడరా నీ తల్లి భూమి భారతిని అని మన పెద్దోళ్ళు అన్నారు. ప్రపంచంలో ఏ దేశంలో చూసినా భారతీయుడు ఉంటాడు. ప్రపంచంలో ఏ ప్రదేశంలో చూసినా చైనా వస్తువులు ఉంటాయి. చైనా వస్తువు లేని ఇల్లు లేదు ఈ ప్రపంచంలో అంటే నమ్ముతారా? ఇది వాస్తవం. చైనా ఒక ఫ్యాక్టరీ, మొత్తము చైనానే ఒక ఫ్యాక్టరీగా ఉంది ఇప్పుడు ప్రపంచానికి. ప్రపంచంలో చైనా వస్తువు లేని దేశం లేదు, చైనా వస్తువు లేని ఇల్లే లేదు. ఒక ఇల్లును మనం చూడలేము ప్రపంచంలో ఎక్కడ కూడా. అది చిన్న దేశం కావచ్చు, పెద్ద దేశం కావచ్చు, చిన్న అసలు పేరు లేని ఊర్లు, ఊరు పేరు లేని దేశం కానించి అమెరికా వరకు ప్రతి ఇంటిలో చైనా వస్తువు కనిపిస్తుంది. వాళ్ళు ఏమేమి తయారు చేస్తున్నారంటే అసలు ఆశ్చర్యం వేస్తుంది మనకు. Electronics, iron, steel, medical, plastics, fertilizers, furniture, textiles, paper, toys, footwear, glassware, ceramic plates. నేను ఇప్పుడు కొన్నే చెప్పాను. మన దేశమే ఇవన్నీ కూడా ఇంపోర్ట్ చేసుకుంటున్నది. మన దగ్గర ఇవన్నీ చాలా వరకు మనము తయారు చేయలేము. ఇప్పుడు నేను పెట్టుకున్న ఈ అద్దాలు కూడా, కంటి అద్దాలు కూడా చైనా నుంచే మనము ఇంపోర్ట్ చేసుకున్నాం. అంటే చైనా ఇంతగా ప్రపంచాన్ని శాసిస్తుందంటే మొత్తం మీకు చైనాలో కానీ ప్రొడక్షన్ ఆగిపోతే ప్రపంచం అంతా అంధకారం అయిపోయేంత స్థితికి వెళ్ళిపోయింది ఇప్పుడు. అసలు అమెరికాలో అయితే మీకు చైనా వస్తువులు 90%, అమెరికాలో ఉండేటువంటి 90% వస్తువులు చైనా వస్తువులే ఉంటాయి. ఇంతెందుకు, ఇప్పుడు మన దేశంలోని ఏ ఆఫీస్ కన్నా వెళ్ళండి, ఇప్పుడు నేను వేసుకున్న కుర్చీ కూడా చైనాదే, నేను ఇప్పుడు తీడొచ్చి రికార్డ్ చేస్తున్నటువంటి ఆ స్టాండ్ కూడా చైనాదే, ఆ లైట్ కూడా చైనాదే. అంటే మీకు ఈ ఆఫీస్కి వెళ్తే కంప్యూటర్ చూసినా చైనాదే ఉంటుంది, చైర్స్ ఏ చైర్ చూసినా ఆఫీస్లో చైనాదే ఉంటుంది, ఏ గ్లాస్ చూసినా చైనాదే ఉంటుంది, సెల్ ఫోన్ తీసుకో చైనాదే ఉంటుంది, టీవీ తీసుకో చైనాదే ఉంటుంది, ఆటోమొబైల్స్ పార్ట్స్ తీసుకున్నా చైనాదే ఉంటుంది. టీవీ కూడా మన దగ్గర అసెంబ్లీ అవుతుంది తప్ప మన దగ్గర తయారు కాదు. మన దగ్గరే కాదు, ప్రపంచంలోని ఎక్కడైనా సరే మొత్తం ప్రపంచాన్ని ఈరోజు చైనా ఆక్రమించుకుందని మనము చెప్పుకోవచ్చు ఒక విధంగా. ఒకప్పుడు 90స్లో నేను సంతోషంలో ఉన్నప్పుడు ఎప్పుడో ఎక్కడో ఒక దగ్గర చైనా వస్తువులు దొరికేవి. చైనా స్టోర్, చైనా స్టోర్ అని అక్కడ ఏదో తక్కువలకు దొరుకుతున్నాయి అని చెప్పి లైట్లు, ఆటోమేటిక్ లైట్లు, బ్యాటరీలు అట్లాంటివి పోయి తెచ్చేవాళ్ళు నా వైఫ్ అట్లా. అప్పుడు ఈ చైనా వస్తువుల గురించి మనకు కొంచెం కొంచెం తెలిసేది. అలాంటిది ఈరోజు మనం ఏ షాప్కి వెళ్ళినా, భారతదేశంలో ఉన్న ఏ పెద్ద షాప్కి వెళ్ళినా సరే ఇండియన్ వస్తువు ఒక్కటన్నా దొరుకుతుందా అని వెతకండి మీరు. ఇండియన్ తయారీ వస్తువు ఏ షాపులో అయినా, ఏ షాపింగ్ మాల్లో అయినా బట్టలు తప్ప ఇంకేదైనా సరే ఇండియన్ వస్తువు దొరుకుతుందేమో చూడండి, ఏది ఉండదు. 90% చైనా వస్తువులే ఉంటాయి. ఫర్టిలైజర్స్ ఇప్పుడు మనకు దేశంలోకి ఫర్టిలైజర్స్ కావాలి లేవని ఏడుస్తున్నారు. ఎందుకు అంటే మనం ఇంపోర్ట్ తక్కువ చేసినాం కాబట్టి చైనా నుంచి ఇప్పుడు ఆ ఫెర్టిలైజర్స్ దొరకడం లేదు. మనం ఎంతగా ఆధారపడుతున్నాం చూడండి. నీకు ఏ షాప్ కన్నా వెళ్తే, టీవీ షాప్కి వెళ్ళినా, ఏ షోరూమ్కి వెళ్ళినా, కార్ల షోరూమ్కి వెళ్ళినా దాంట్లో ఏదో ఒక పార్ట్లు, కొన్ని పార్ట్లు అయితే చైనా నుంచి వస్తాయి. అంటే మీకు మన దేశంలో ఏ షాప్ మన దేశమే కాకుండా ప్రపంచమంతా ప్రతి ఇంటిలో కూడా చైనా వస్తువులే ఉంటున్నాయనే దానికి ఇది ఒక నిదర్శనం. మన దేశ యువత కూడా ప్రతి దేశంలో ఉన్నారు, వాళ్ళు చాలా హార్డ్ జాబ్ చేస్తున్నారు. మనోళ్ళు కూడా మనకు ఎడ్యుకేషన్ సిస్టంలో మనకు మంచి పేరు ఉంది, కానీ మ్యానుఫ్యాక్చరింగ్ సిస్టంలో మనం చాలా వెనుకబడి ఉన్నాం. చైనాతో ఎందుకు మనము పోటీ పడలేకపోతున్నాం అంటే మన దేశ రాజకీయాలే దీనికి అంతటికీ కారణం. మనమంతా ఎంతసేపు ఉచితాలు, ఓట్ల బ్యాంకు రాజకీయాలే చేశాం తప్ప మన స్వతంత్రం వచ్చిన కాడి నుంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ వైపు అంటే కంపెనీలు పెట్టాలనేటువంటి ఆలోచనలో మన ప్రభుత్వాలు లేకపోవడం వల్లనే ఈ దుర్గతి మనకు. ఎందుకంటే ఇప్పుడు ఈ నుంచి నేను బయలుదేరి సూర్యాపేట దాకా వెళ్ళినా మనకి ఎక్కడ ఒక కంపెనీ కనిపించదు, వరంగల్ దాకా వెళ్ళినా కూడా ఎక్కడ ఒక కంపెనీ కనిపించదు. ఇంకా మనం ఎక్కడ డెవలప్ అవుతాం? ఎంతసేపు ప్రజానాయకులంతా కూడా ప్రైమ్ మినిస్టర్ కానీ రాష్ట్ర ముఖ్యమంత్రులు కానీ ఎంతసేపు వచ్చే ఎలక్షన్లలో ఎలా గెలవాలని ఆలోచిస్తున్నారు తప్ప ఈ యువతకు ఏం పని చెప్పుదాము, ఈ జిల్లాలో కంపెనీ పెడదాము, ఈ తాలూకాలో కంపెనీ పెడదామనే ఆలోచన ఇప్పటి వరకు కూడా 78 ఏళ్ళ స్వతంత్రం తర్వాత కూడా రాకపోవడం అనేది చాలా ఘోరమైన విషయంగా నేను భావిస్తున్నాను. మీరే చెప్పండి, ఎక్కడన్నా కంపెనీలు ఉంటే ఎన్ని కంపెనీలు ఉన్నాయో తెలంగాణ రాష్ట్రంలో జిల్లాకు ఒకటన్నా ఉందా కనుక్కొని మీరే చూడండి, మీకే అర్థమవుతుంది. ఎప్పుడైనా మీరు షాప్కి వెళ్ళినప్పుడు కూడా నేను చెప్పింది అవాస్తవమేమో చూడండి. ఆ షాప్లో ఎన్ని వస్తువులు చైనా ఉంటాయి, మన ఎన్ని వస్తువులు ఉంటాయి. నాకు తెలిసి 90% చైనా వస్తువులే ఉంటాయి. ఇంకా మరి మన షాప్ ఎక్కడ నడుస్తున్నట్టు? ఇండియా షాప్ ఎక్కడున్నట్టు? అది చైనా షాపు మనం అమ్ముతున్నాం. ఇదే కదా మన దేశంలో ఉన్నటువంటి గొప్ప సంగతి. మన దేశం అన్ని దేశాలు కూడా ఇప్పుడు చైనా మీద ఆధారపడుతున్నాయి. అంటే ఒక విధంగా చైనా ప్రపంచాన్ని ఆక్రమించుకుందని నేను భావిస్తున్నాను. నా అభిప్రాయంతో ఏకీభవించే వాళ్ళు నా వీడియోలు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ధన్యవాదాలు.